హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు వచ్చేసి నేను Normal మిషిన్ ఉంటుంది కదా, పెద్ద మిషన్, Normal మిషనే ఎలా వర్క్ చేస్తుంది, ఎలా settings అనేవి ఎలా ఉంటాయి, వాటి settings ఎలా సెట్ చేసుకోవాలి అని అయితే మీకు క్లియర్గా చూపిస్తూ చెప్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని అని చెప్పి మాత్రం నేను ఇదైతే వీడియో చేస్తున్నాను. మిషన్ యూజ్ చేయడం తెలియని వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను మీకు Normal మిషన్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ Normal మిషన్తో పాటు మనకి ఎలాంటి పరికరాలు వస్తాయి, ఎలా ఏమొస్తాయి అని అయితే నేను మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ బాక్స్ వస్తుంది. బాక్స్లో మనకి ఈ screw driver, two screw drivers వస్తాయండి. ఇంకా ఇంకో స్క్రూ డ్రైవర్ నేను మీకు చూపించట్లేదు, చిన్నది ఇంకోటి ఉంటుంది, ఇది ఒకటి పెద్దదనమాట. టెన్షన్ చేంజ్ చేయడానికి, నీడిల్ మార్చడానికి యూజ్ చేస్తాం. ఇదైతే టేపు టేపు దాంతోపాటు మూడు బాబిన్స్ బాబిన్స్ వచ్చాయి మనకి. అలాగే బాబిన్ డబ్బీ ఒకటి వచ్చిందనమాట. వీటితో పాటు మనకి మిషన్ సూదులు ఒక ప్యాకెట్ వస్తుంది, అందులో ఒక ఫైవ్ ఫైవ్ అలా ఉంటాయన్నమాట. ఇంకా ఇది ఆయిల్ కుప్పి, ఈ ఆయిల్ కుప్పి ఒకటి వస్తుంది మనకి. చూస్తున్నారు కదా, ఇవైతే ఎక్విప్మెంట్స్ మనకి Normal మిషన్తో పాటు వచ్చేవి. ఇంకా కత్తెర అయితే మనమే తీ కొనుక్కోవాల్సి వస్తుందన్నమాట, సీజరు. ఇక Normal మిషన్ settings, దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి, నీడిల్ ఎలా చేంజ్ చేసుకోవాలని అయితే నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను టెన్షన్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇది టెన్షన్ అంటారనమాట. ఇక్కడ మనకి స్క్రూ కనిపిస్తుంది. ఈ స్క్రూని మనము మన దగ్గర బాక్స్లో వచ్చిన స్క్రూ డ్రైవర్ హెల్ప్తోనే ఈ స్క్రూ తీసుకోవాలి. చూడండి, ఇలా స్క్రూలో నేను స్క్రూ డ్రైవర్ పెట్టి ఇలా లూజ్ చేసి తీస్తున్నా. ఇది ఎందుకు తీస్తున్నా అంటే, ఎప్పుడైనా మీకు కుట్టు సరిగ్గా రాకపోయినా, ఇంకా కింద పళ్ళు సరిగ్గా జ అటు ఇటు జరిగిపోయినప్పుడు మీరు టెన్షన్ తీసి చెక్ చేసుకోవడానికి యూజ్ ఉంటుంది. అందుకే నేనైతే టెన్షన్ ఎలా తీయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు పెట్టుకుంటున్నాను చూడండి, స్క్రూ డ్రైవర్తో నేను టెన్షన్ ఇలా సెట్ చేస్తున్నాను చూడండి. దీన్ని మనం తీస్తూ పెట్టుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా కింద ఏదైనా దారాలు అలా ఉండి ఉండిపోయినా కూడా మనకి కుట్టు అనేది సరిగ్గా రాదు కాబట్టి సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడున్న స్క్రూ చూస్తున్నారా, ఇది మనకి నీడిల్ స్క్రూ అనమాట. సూది పెట్టుకున్నాం కదా ఆ స్క్రూ. నేను ఇప్పుడు ఇలా దీన్ని లూజ్ చేసి నీడిల్ అయితే తీసాను. దీన్ని ఎలా పెట్టుకోవాలి ఒకసారి నీడిల్ని అయితే అబ్జర్వ్ చేసి చూడండి. నీడిల్కి మధ్య భాగంలో ఒక గీతలాగా ఒక గీత వస్తుందన్నమాట, కనిపిస్తుందా మీకు? చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ గీతని మనము లెఫ్ట్ సైడ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మనం లెఫ్ట్ సైడ్ నుంచి దారాన్ని సూది హోల్లో పెడతాం కాబట్టి లెఫ్ట్ సైడు వచ్చేలాగా పెట్టుకోవాలి. మధ్యలో గీత ఉన్న భాగం లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా పెట్టుకొని స్క్రూ టైట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీకు పెట్టుకొని కూడా చూపిస్తున్నా చూడండి. ఇలా హోల్లో పెట్టాను నేను, పెట్టి స్క్రూ టైట్ చేస్తున్నా చూడండి.
ఎప్పుడైనా మనము చిన్న మిషన్స్ కానీ Normal మిషన్స్ పెద్ద మిషన్స్కి కానీ థ్రెడ్ అనేది లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి పెట్టుకుంటామండి. సో మనకి పెట్ నీడిల్ పెట్టుకోవడం కూడా లెఫ్ట్ సైడ్ హోల్ వచ్చేలాగా, మధ్యలో గీత ఉన్న భాగాన్ని లెఫ్ట్ సైడు ముఖంగా వచ్చేలాగా పెట్టుకోవాలి. అప్పుడు సెట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇంకా నేను ఆయిల్ వేయడం కూడా మీకు చూపిస్తున్నా చూడండి. ఎక్కడెక్కడ ఆయిల్ వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, దాన్ని ఎలా యూజ్ చేయాలని అయితే మీకు వీడియోలో అయితే క్లారిటీగా చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది వీడియో. ఇందులో వేసుకోవడం వల్ల మనకి వీల్ అనేది ఈజీగా మూవ్ అవుతుందన్నమాట. ఈ నట్స్ ఉన్న దగ్గర పెట్టుకోవడం వల్ల, స్క్రూస్ ఉన్నాయి కదా వాటి దగ్గర. ఇలా అయితే ఆయిల్ పూర్తిగా వేయడం ఎలా అనేది మీకైతే చూపించాను కదా. ఇప్పుడు థ్రెడ్ ఎలా పెట్టుకోవాలి, థ్రెడ్ ఎలా పెట్టుకోవాలని అయితే నేను మీకు చూపిస్తున్నా అండి. చూడండి, థ్రెడ్ పెట్టుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. చిన్న మిషన్కి, పెద్ద మిషన్స్కి, Normal మిషన్స్కి అన్నింటికి ఒకేలా ఉంటుంది. పీకో మిషన్స్కి మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే పీకో మిషన్ ఆల్రెడీ లైవ్ అయితే పెట్టాను. ఎవరైనా లైవ్లో రాని వాళ్ళు ఉంటే, ఎవరైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. పీకో మిషన్ settings కూడా నేను మీకు క్లారిటీగా మళ్ళీ ఒక వీడియోలో అయితే కంపల్సరీగా చెప్తానండి. మీరు ఒక కామెంట్ పెట్టండి చాలు. ఇక అయితే బాబిన్ ఎలా పెట్టుకోవాలి చూడండి. ఇది బాబిన్ డబ్బీ. ఇంకా ఇందులో నేను బాబిన్ థ్రెడ్ ఆల్రెడీ ఫుల్గా చుట్టేశాను. ఇలా బాబిన్ పెట్టుకుంటున్నాను. బాబిన్ మూవింగ్ చూడండి ఒకసారి ఎలా మూవ్ అవుతుంది అనేది అబ్జర్వ్ చేయండి. ఇంకా పెట్టుకునేటప్పుడు ఇక్కడ ఓపెన్ ఉన్న భాగం పైకి వచ్చేలాగా పెట్టుకోవాలి. వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను నేను. ఇలా ఓపెన్ ఉన్న భాగం పైకి వచ్చేలాగా పెట్టుకొని లోపలికి ప్రెస్ చేసినప్పుడు మనకి ఒక సౌండ్ వస్తుంది, టక్ అని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వస్తే బాబిన్ పట్టింది అంటే సెట్ అయిపోయిందని అర్థం అన్నమాట. ఇప్పుడు సూది దారం పెట్టాం కదా, ఆ దారం హెల్ప్తోని ఇలా సూది లోపలికని లోపల ఉన్న బాబిన్ దారాన్ని పైకి తీసుకురావాలి. ఇంతే సెట్టింగ్ అయితే ఇంతే అండి. చూస్తున్నారు కదా దీని సెట్టింగ్. ఇంకా ఇక్కడ మనం ఈ రీడింగ్ చూసారు కదా, ఇక రీడింగ్ ఉంటుంది. ఈ రీడింగ్ని ఇలా కిందికి మూవ్ చేస్తూ మనం పెట్టుకోవాలి. వన్ టు ఫైవ్ వరకు, జీరో టు ఫైవ్ వరకు అయితే ఉంటుంది రీడింగు. నేనైతే two and half to three పెట్టుకుంటున్నాను. ఇంకా వీలు ఎలా తిరుగుతుంది, వీలు తిరగడం చూడండి, ముందుకు మాత్రమే తిరగాలండి. వీలు వెనక్కి తిరిగిందనుకోండి లోపల కింద దారం అనేది చుట్టుకుంటుంది. అందుకని వీలు ముందుకు తిరిగేలాగా అయితే కుట్టాలం చాలా అవసరం. చూస్తున్నారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చింది కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you for watching అండి.